ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రెండవ దిన వృత్తాంతములు పదిహేనవ అధ్యాయము ఏడవ వచనములో, మీరు బలహీనులు కాక ధైర్యము వహించండి, మీ కార్యము సఫలమగును అని దేవుడు తెలియజేస్తున్నాడు. మీరు బలహీనులు కాక ధైర్యము వహించండి. ధైర్యంగా ఉంటే ఏ కార్యమైనా మీరు చేయగలరు. అద్భుత కార్యాలు, ఆశ్చర్యక్రియలు, మహత్తరమైన కార్యాలు ధైర్యంతోనే సాధ్యమవుతాయి. పిరికి వారు దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. కాబట్టి ధైర్యవంతులు దేన్నైనా ఎదిరించగలరు. ధైర్యంతోనే ఏదైనా సాధించగలము. కాబట్టి మనిషికి చాలా అవసరమైనది ధైర్యము. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనంలో, మోషే నీకు ఆజ్ఞాపించిన వాటన్నిటి యందు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి ధైర్యముగా ఉండుము. నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు దాన్ని కుడికి గాని ఎడమకు గాని తొలగకన్నా జాగ్రత్తగా ఉండవలెను. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం, నీ నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండి నడిపించును. కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, నీవు ధైర్యము తెచ్చుకొని హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము, నీ దేవుడైన యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. దానియేలు గ్రంథము పది అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, నీవు ధైర్యము తెచ్చుకొనుము అని దేవదూత చెప్పినప్పుడు మరి దానియేలు ధైర్యం తెచ్చుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వచనంలో, మెలకువగా ఉండండి, ధైర్యముగా ఉండండి, పౌరుషము కలిగి ఉండండి, విశ్వాసమందు నిలకడగా ఉండండి, బలవంతులై ఉండండి. పత్రిక గ్రంథము ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో, యెహోవా దూత గిద్యోనికి కనబడి పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని చెప్పగా జనాలందరినీ కూడా సిద్ధపరిచినటువంటి గిద్యోను పదివేల మంది సుమారు యుద్ధానికి సిద్ధపడ్డారు. అయితే ఈ పదివేల మందిలో దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఏడవ అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథము మూడవ వచనంలో, ఎవరైతే భయపడి వణుకుచున్నాడో వాడు వెంటనే యుద్ధానికి రావాల్సిన అవసరం లేదో, వారి ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి ఆజ్ఞాపించాడు. అందువల్ల మరి భయపడేవాడు యుద్ధం ఎలా చేస్తాడు, వణికేవాడు ఎలాగ యుద్ధం చేస్తాడు? కాబట్టి వాడు ఖచ్చితంగా యుద్ధంలో మరణిస్తాడు. కాబట్టి భయపడే వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్పి గిద్యోను చెప్పడం జరిగింది. కలిగినటువంటి అనేకమైనటువంటి విపత్తులలో, అనేకమైనటువంటి శోధనలో, అనేకమైనటువంటి శ్రమల్లో మనము ధైర్యం కలిగినటువంటి వారంగా ఉండాలి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదో వచనంలో అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడనో నేను అప్పుడే బలవంతుడు. నాకు కలిగిన నిందలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నింటిలో కూడా ప్రభువైన యేసు క్రీస్తు నిమిత్తము సంతోషించుచున్నాను. ఆ సమయంలో ముప్పై అధ్యాయము ఆరో వచనాన్ని చూస్తే, ఈషీమి అనేటువంటి వాడు దావీదుని నరహంతకుడా జనాలందరినీ ప్రేరేపించి దావీదుని రాళ్లతో కొట్టి చంపాలని చూసినప్పుడు దావీదుకి చాలా బలహీనమైపోయాడు. అప్పుడు దావీదు అంటాడు, తన దేవుడైన యెహోవాను బట్టి అతడు ధైర్యము తెచ్చుకుని మరలా యెహోవా సన్నిధిలో ప్రార్థించి తన వారందరినీ రక్షించుకోవడానికి మరి యెహోవా దగ్గర సెలవు తీసుకొని బయలుదేరి వారందరినీ రక్షించుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చూసినట్లయితే భార్యతో సహా అతనికి కలిగినటువంటి అనేకమైనటువంటి సమస్యలను, గొర్రె మేకలను, గాడిదలను, ఎద్దులను అన్నీ నాశనం అయిపోయి, ఇవి కాకనా పిల్లలందరూ చనిపోయారు. చనిపోయినప్పుడు ఆదరణ లేని పరిస్థితిలో మరి యోబు గారి దగ్గరికి వచ్చి తన భార్య అంటుంది, నువ్వు కూడా చచ్చిపో, నీ దేవుడిని దూషించు, నీ దేవుని అవమానపరచు అన్నప్పుడు యోబు గారు అంటారు, ఇదిగో తల్లి గర్భంలో నేను దిగంబరిగా వచ్చాను, దిగ దిగంబరిగా పోతాను, యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకును, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియులారా గమనించండి, అటువంటి పరిస్థితుల్లో అటువంటి మాటలు రావాలంటే మనకు రావు. కానీ యోబు గారు మాత్రము అంత ఖచ్చితంగా దేవుని ఆరాధించగలిగారు. అపోస్తల కార్యం ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూస్తే చాలా మంది దేవుని యొక్క బిడ్డలు పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. పడవలో ప్రయాణం చేస్తుండగా భయంకరమైనటువంటి తుఫాను వచ్చినప్పుడు అపోస్తలుడైన పౌలు అక్కడ ఉన్నటువంటి వారితో అంటాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, పడవకే కానీ పడవలో ఉన్న మీ అందరికీ కానీ ఏ అపాయము దేవుడు రానివ్వడు, ధైర్యం తెచ్చుకోనండి, ధైర్యం తెచ్చుకోనండి అని చెప్పి చెప్తూ ఉన్నాడు. మనం ప్రయాణాల్లో వెళ్తూ ఉన్నామంటే, తిరిగి క్షేమంగా మనం ఇంటికి చేరుకోగలుగుతున్నామంటే ఇది దేవుని కృప, ఇది మన ధైర్యం కాదు, దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. అనేక ప్రయత్నాలు మనం చేస్తుంటాము, అనేక మంది శత్రువుల ముందు నడుస్తూ ఉంటాము, అనేక ఆపదల్లో మనం ప్రయాణం చేస్తుంటాము, అనేకమైన సమస్యల్లో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు ఇదిగో నీ నీ ధైర్యం ఏంటంటే దేవుడు నా పక్షాన ఉన్నాడు. దావీదు చెప్తున్నట్టుగా యెహోవా నా కాపరి అని దావీదు చెప్పినట్టుగా మనం కూడా దేవుడి వలన ధైర్యం తెచ్చుకొని మనం ప్రతి అడుగు కూడా వేయాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా, సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయం ముప్పై వచనం మనం చూస్తే మరి కాలేబు యెహోషువ మరంతకు ముందు ఆ యొక్క కనాను దేశానికి వెళ్ళి చూడడానికి వెళ్ళేటప్పుడు వారు అంటున్నారు, ఈ దేశాన్ని యెహోవా మనకి ఇచ్చాడు. అక్కడ చూస్తే వారు చాలా శారీరకమైనటువంటి బలర్జులు ఉన్నారు. ఆ యొక్క దేశంలో, ఆ కనానులో చాలా శరీర సంబంధమైనటువంటి బలవంతులు ఉన్నారు. వారిని ఈ పది గోత్రాల వారు చూసి జనాలందరినీ కలవరపరిచారు. లేదమ్మా వాళ్ళు మనకంటే బలవంతులు, మనము వాళ్ళ చేతిలో చనిపోతామని చెప్పి ఈ పది మంది మాట్లాడారు. కానీ యెహోషువ కాలేబు మాత్రము వాళ్ళు చెప్పారు, దేశం చాలా బాగుంది, పాలు తేనెలు ప్రవహించే దేశం అది, ద్రాక్ష గెలలు తీసుకుని వచ్చారు. వాళ్ళు అన్నారు ఈ దేశాన్ని దేవుడు మనకిస్తున్నాడని చెప్పి వాళ్ళందరినీ ధైర్యపరిచి ప్రజలందరినీ నిమ్మలపరిచి కాలేబు యెరికో గోడల విషయంలో మరి యెహోషువ కాలేబు వాళ్ళు ఏడు దినముల ప్రదక్షిణం చేసిన తర్వాత ఆ గోడలు కూలిపోయిన తర్వాత వారు కానాన్లో ప్రవేశించి కానాన్ని స్వాధీనం చేసుకుని ఉన్నారు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, వారి ధైర్యము వలనే, దేవుని కృప వలన వారు కానాన్ని స్వాధీనం చేసుకున్నారు. అపోస్తల కార్యము ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనము, మీరు యేసు ప్రభు నామములో బోధించకూడదు, యేసు ప్రభు నామములో సువార్త ప్రకటించకూడదని అక్కడ ఉన్నటువంటి పీఠాధిపతులు అందరూ వచ్చి అపోస్తులను బెదిరించినప్పుడు అపోస్తులు, మేము మనుషులకు దాసులము కాదు, మేము దేవునికి దాసులము, మేము దేవునికే భయపడాలి కానీ మేము మనుషులకు భయపడము, మేము దేవునికే లోబడాలి కానీ మనుషులకు మేము లోబడమని చెప్పి కరాఖండంగా మరి వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రియులారా, దేవుని బిడ్డలారా, షడ్రకు మేషాకు అబేద్నెగోను మనం చూస్తే దానియేలు గ్రంథము మూడవ అధ్యాయంలో పదహారవ వచనంలో మనకు కనబడుతూ ఉంటారు. అయితే రాజాజ్ఞ చాలా తీవ్రమైనది. ఎవరైతే నా విగ్రహాన్ని నమస్కరించక పూజించుకుంటారో వారిని అగ్నిగుండంలో మేము పడేస్తాము అని చెప్పి రాజుగారు ఆజ్ఞ ఇచ్చినప్పుడు మరి షడ్రకు మేషాకు అబేద్నెగో రాజు ఎదుటికి వెళ్ళినప్పుడు, ఓ నెబుకద్నెజర్, దీని విషయంలో మేము భయపడవలసిన అవసరం మాకు లేదు. మీరు ఇదిగో మీరు పెట్టించిన ప్రతిమకు మేము నమస్కారం చేయము. మా దేవుడు ఈ అగ్నిగుండము నుంచి మిమ్మల్ని రక్షించగల సమర్థులని ఎంత ధైర్యంగా చెప్పారండి. ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరైనా సమాజం ఎదుటికి మనల్ని పిలిచినప్పుడు ఎలా మాట్లాడాలో ఏం చేయాలో తెలియక గజ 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 వణికిపోతాము. కానీ దేవుని వాక్యం ఏమని చెప్తుంది తెలుసా? మిమ్మల్ని సమాజ మందిరంలోకి వారు మిమ్మల్ని పిలిపించినప్పుడు, అనేక విషయాల్లో మిమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు మీరు ఏం మాట్లాడాలో ఏమి చెప్పాలో మీరు మా భయపడవలసిన అవసరం లేదు. మీ తండ్రి మీ లోపలుండి మాట్లాడతాడని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి కొన్ని విషయాల్లో ఎంతో ధైర్యం కలిగి వారు సమాధానం ఇచ్చారని రాజుగారి దగ్గర కూడా సమాధానం ఇచ్చినప్పుడు దేవుడు వాళ్ళ ధైర్యం చూసి చేయలేకపోయింది అగ్నిగుండము, అగ్నిగుండమును ఆర్పేశారు. అటువంటి విశ్వాసం కలిగిన వారు రాజ శాసనాలు కాల్చిపడేశారు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, అటువంటి విశ్వాసం మనకు కావాలా? దానియేలు కూడా దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదహారు వచనంలో ఆయన కూడా ప్రతిమకి నమస్కారం చేయలేదని మరి సింహాల బోన్లో పడవేశారు. సింహాల బోన్లో మూడు రోజులైంది పడవేశారు. మరి దానియేలు చనిపోయి ఉంటాడని చెప్పి మరి చాలా పండుగ చేసుకుంటున్నారు దానియేలు మీద కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా. మరి దుఃఖస్వరంతో రాజుగారు వెళ్ళి మా యొక్క సింహాల బోను చుట్టూ తిరుగుతూ, జీవము గల దేవుని సేవ కూడా నీ దేవుడిని రక్షించలేనప్పుడు రాజా చిరంజీవి గాక, నా దేవుని దృష్టికి నేను నిర్దోషిగా కనబడను, నా దేవుడు సింహాల నోలు మూయించాడు, తన దూతను పంపించని చెప్పి దానియేలు చెప్పినప్పుడు రాజుగారి యొక్క శాసనాలన్నీ కాల్చేసి మరి దానియేలు దేవుడు నిజమైన దేవుడు, శాశ్వత కాల దేవుడిని, స్తోత్రార్హుడని ఆ రాజుగారు సాక్ష్యం ఇచ్చినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. కాబట్టి మన యొక్క పితరులు మన యొక్క సేవలో పరిచర్య చేసినటువంటి దేవుని బిడ్డలు ఎన్నో శ్రమల్లో నుంచి ప్రయాణం చేసి ఎంతో గొప్ప సాక్ష్యాలు సంపాదించారు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, ధైర్యంగా ఉండండి. దేవుడు మీ పట్ల అద్భుత కార్యాలు చేస్తాడు. అపోస్తల కార్యము నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో వారు పేతురు యోహానుల ధైర్యం చూసినప్పుడు వారు విద్య లేని పామరులని ఆశ్చర్యపోయారు. అంత ధైర్యంగా వాళ్ళు సమాధానం చెప్పారు. అపోస్తల కార్యం నాలుగు అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తే మేము దేవునికి లోబడాలి, దేవుని మాట వినాలి అనే ఒక విషయాన్ని తెలియజేశారు. అంత ధైర్యంగా వాళ్ళు సమాధానం ఇచ్చారు. వాళ్ళ ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఏంటి మీ ధైర్యము, ఏంటి మీ ఇదని చెప్పి ఆశ్చర్యపోయారు. అవును, మన ధైర్యం ఏంటి? దావీదు కూడా అంటాడు కదా, నా కొండ, నా కోట, నా దుర్గము, నా ఆశ్రయము నీవే అని చెప్పి దేవుని మీద అనుకున్నాడు. నీ ధైర్యం ఏంటంటే దేవుడే, లోకం కాదు, డబ్బు కాదు, ఆస్తి ఐశ్వర్యం కాదు, నీకున్న ఘనత కీర్తి ప్రశంసలు కావు, గొప్పతనం కావు, దేవుడే నీకు ధైర్యం అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. అపోస్తల కార్యము ఏడవ అధ్యాయం అరవై వచనంలో ఒక పక్క రాళ్లతో కొడుతూ స్టెఫన్ని చాలా హింసిస్తున్నారు. అటువంటి పరిస్థితిలో నిజానికి ఆ దెబ్బలు తగులుతూ ఉంటే చావు భయంతో కేకలేసి ఏడుస్తూ ఉండాలి స్టెఫన్. కానీ అలాగే ఏడలేదు. స్టెఫన్, ప్రభువా, ఈ నేరము వీళ్ళ మీద మోపకము అని చెప్పి, మరి నేను దేవుని చూస్తున్నానని చెప్పి ఆ దర్శనం ద్వారా ప్రభువుని చూసి ఆయన తుది శ్వాస విడిచి ప్రభువు కొరకు నిద్రించాడు. కాబట్టి చనిపోవడానికి కూడా ధైర్యం కావాలా? ఈరోజు ఏ విషయంలోనైనా సరే మరణం వస్తుందంటే చాలా భయపడిపోతూ ఉంటాము. కానీ దేవుడు మరణ కోరలు విరిచి మరణము నుండి మనం నిత్య జీవంలోకి తీసుకుని వెళ్ళాడు. కాబట్టి కాబట్టి మరణాన్ని కూడా ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయిన తిరిగి బ్రతుకును. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనం ప్రకారంగా ఆయన యందు విశ్వాసం ఉంచి వాడికి ఎన్నడూ చనిపోడు అని చెప్పి దేవుని వాక్యము తెలియజేస్తుంది. ప్రియులారా, దేవుని బిడ్డలారా, అటువంటి జీవం ఉందని స్టెఫను సాధారణమైన మరణాన్ని ఆహ్వానిస్తూ తన ప్రాణాన్ని, తన తుది శ్వాసని విడిచిపెట్టాడు. సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరు వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యము పుట్టించును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యం పుట్టిస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుని బిడ్డలారా, నీకు ధైర్యం కావాలంటే ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అందుకే యోబు గ్రంథకర్త నాలుగు అధ్యాయం ఆరో వచనంలో నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా అని అడిగాడు. కాబట్టి ప్రియులారా, దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి నిత్యం మనం భయభక్తులు కలిగి ఉండి ప్రార్థన చేసుకోగలిగితే, వాక్యాన్ని చదవగలిగితే, దేవునితో సహవాసం చేయగలిగితే, దేవునిలో జీవించగలిగితే భయం అనేది మనకు ఉండదు. మరి భక్తి మనకు ధైర్యం పుట్టిస్తుంది. ఆ ధైర్యం అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్యక్రియలు, మహత్తరమైన కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాయి. కాబట్టి సహోదరి సహోదరుడు, పరాక్రమ గల బలాఢ్యుడా, పరాక్రమ గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడో. ఈరోజు క్రైస్తవ జీవితంలో ఎన్నో ఆటంకాలు, అభ్యంతరాలు, శోధనలు, సమస్యలు, ఇబ్బందులు వచ్చినప్పుడు నువ్వు భయపడద్దు. నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ధైర్యం తెచ్చుకో, నీ భక్తిని నువ్వు కొనసాగించు. దేవుడు నిన్ను దీవించును గాక.